అండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసుకునే దోశ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం దోశనో తెలుసా? పదే 10 నిమిషాల్లో మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇది ఏం దోశ తెలుసా? పచ్చి కొబ్బరి పెరుగుతో దోశ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఎలాంటి పప్పులు అవసరం లేదు. 10 నిమిషాల్లో మనం దోశ అనేది వేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పెరుగు పచ్చి కొబ్బరితో అయితే దోశ చేయబోతున్నాను. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి పెరుగు దోశ అనుకున్నాం కదండి. ఈ దోశకు వచ్చేసి మనం నైట్ నానబెట్టేసుకోవాలి. పచ్చి కొబ్బరితో అయితే ఇప్పుడు ఏం పని లేదనమాట. ఇప్పుడు కేవలం మనకు కావాల్సింది పెరుగుతో అయితే ఇప్పుడు మనం నానబెట్టేసుకోవాలన్నమాట. అది ఏంటో తెలుసా? ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. వీటికి వచ్చేసి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటాయి. దోశ మటుకు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి నైట్ నానేసుకుంటే మనకు మార్నింగ్ తొందరగా బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలి అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనం నైటే నానబెట్టేసుకోవాలి. అది నీళ్ళతో కాదు, మనం పెరుగుతో నానబెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యంని 2-3 సార్లు అయితే కడుక్కుందామండి. ఫస్ట్ అయితే మనము ఇలా 2-3 సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇప్పుడు ఇందులోకే పోహా అంటారు కదండి, అటుకులు కూడా ఒక ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో నేను హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అటుకులు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మరి ఒకసారి బాగా కడిగేసుకుందాము. ఇప్పుడు ఈ అటుకులు వేసుకున్న తర్వాత మరి ఒకసారి బాగా కడిగేసుకోవాలి చూడండి. ఇలా బాగా చేత్తో అనేసుకొని కడిగేసుకోవాలి. అటుకులు ఒకేసారి వేసుకోకండి మనం బియ్యం వేసుకున్నప్పుడు, ఎందుకంటే రేషన్ బియ్యం కాబట్టి గలీజ్ ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ కడుక్కున్న తర్వాత అటుకులు వేసుకొని కడుక్కోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, లేదు అంటే మీరు మజ్జిగైనా తీసుకోవచ్చు. నేను అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్పు పెరుగు, మరి అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేస్తున్నాను. నీళ్ళు అనేది మీకు సరిపోతాయి లేదా చూసుకొని వేసుకోండి. నైటే చేసుకోవాలి ఇదంతా కూడా, మనకు అప్పుడే బాగుంటాయి దోశలు వచ్చేసి. నీళ్ళు అనేది చూసుకొని మునిగే వరకు వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకండి, మనకి అప్పుడే నానుతాయి కదా. ఇలా మునిగే వరకు, బియ్యం మునిగే వరకు ఒకటి వేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా పెరుగులోనే నానాలి. ఇలాగా ఇలా మునిగే వరకు వేసేసుకొని మూత పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా ఇలా పెరుగులోనే నానితేనే టేస్ట్ భలే ఉంటాయి. పుల్లట్టు అని కూడా అంటారు, కాకపోతే మనం పెరుగు వేస్తున్నాము. మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. చూసారు కదా, మనకి నానిపోయింది, కరెక్ట్గా సరిపోయాయి అనమాట. మజ్జిగ నీళ్ళు వేసుకోవడము, ఎక్కువ వేసుకోకూడదు మరి. చూసారా, ఈ విధంగా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి అండి. ఇట్లా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకోవాలి, ఎందుకంటే వైట్ ఉంటాయన్నమాట. లేదు అంటే అదైనా వేసుకోవచ్చు, అంత వైట్ అనిపించవు దోశలు వచ్చేసి మనకి. ఇలా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకుంటే వైట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని తురుముకోవాలి. తురుముకుంటే మనకి మిక్సీలో తొందరగా పడుతుంది అనమాట, మెత్తగా అవుతుంది. కట్ చేసుకున్నాం అనుకోండి తొందరగా మెత్తగా కాదు. ఇలా పచ్చి కొబ్బరిని అంతా తురిమేసుకోవాలి. ఇలా ఒక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసి పెట్టి ఇవ్వండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు దోశలు. ఇలా కొబ్బరి అంతా కూడా తురిమేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా తురిమేసుకున్న దాన్ని నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము అయితే తీసేసుకున్నాను చూడండి. తురిమేసుకొని ఇప్పుడు ఇందులోకే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము ఈ పచ్చి కొబ్బరి కలిసేలాగా. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోండి. నాకైతే 2 సార్లకు అవుతుందన్నమాట. ఇలా పచ్చి కొబ్బరి కూడా కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం నీళ్ళు, మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మనకు అవసరం అయితేనే వేసుకోవాలి, లేదంటే లేదు. ఇప్పుడు కొంచెం నీళ్ళు, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారా, నీళ్ళు అయితే కొన్ని వేసుకోండి చూసుకొని. పిండి వచ్చేసి మనకి ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు మనం మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా సేమ్ ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇది కూడా పట్టేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం పిండి కూడా ఇలా పట్టేసుకొని ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే వంట సోడాను ఉప్పు కూడా వేసేసుకుందాము. ఎందుకంటే ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి ఇంకా మనం వంట సోడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. మీకు వంట సోడా వద్దు అనుకుంటే మీరు 2 గంటల తర్వాత వేసుకోవచ్చు, అప్పుడు ఉప్పు వంట సోడా అనేది అవసరం పట్టదు. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం మొత్తం బాగా కలిసేలాగా.
బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. మీకు ఒకవేళ గట్టిగా ఉందనిపిస్తే నీళ్ళు అయితే వేసుకోండి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేశానండి. పల్లీలు అయితే వేయించుకుందాము. మీ ఇష్టం, చట్నీ ఏదైనా చాలా బాగుంటుంది. టమోటా చట్నీ కానీ, పచ్చి కొబ్బరి చట్నీ, పప్పుల చట్నీ కానీ. ఇక్కడ వచ్చేసి సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేగిపోయాయి, తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా పల్లీలు అయితే వేగిపోయాక తీసి ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఎప్పట్లాగే చేస్తున్నాను. మా ఇంట్లో వచ్చేసి ఈ చట్నీ అయితేనే బాగా తింటారు అనమాట, అందుకోసం ఎప్పుడు ఇదే చేస్తుంటాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి. ఇవి వచ్చేసి ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చల్లారిన తర్వాత పల్లీలు పప్పులు అయితే వేసుకోవాలి. కొన్ని చిన్నగా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఒక 4 అయితే వేసాను. అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళు వేసేసుకొని కొంచెం మరి అంత మెత్తగా చేసుకోకండి, కొంచెం ఇలా రవ్వ రవ్వలా ఉండేలాగా పట్టేసుకోండి మిక్సీకి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి జీలకర్ర ఆవాలు, నూనె, కరివేపాకు వేసేసి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత అయితే చూడండి పిండి ఇంకా ఈ విధంగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉండాలి. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఇది పాత పెన్నం కాబట్టి కొంచెం ఆనియన్ అయితే రుద్దుతున్నాను. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా నీళ్ళైతే వేసేసుకొని వేసుకునేటప్పుడు కలుపుకుందాము. ఇలా దోశ అయితే వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదండి, ఇలా ఊరికే కొంచెం అంతే, ఇలా ఎక్కువ అనుకోకూడదు. ఇవి వచ్చేసి మెత్తగా భలే ఉంటాయి అన్నమాట దోశలు వచ్చేసి. హైలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి, కాకపోతే టేస్ట్ అనేది ఆయిల్ వేస్తే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా, మనకి ఈజీగా వస్తుంది ఈ దోశ వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలి. భలే మెత్తగా బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాము. ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు దోశ అయితే రెడీ. ఇప్పుడు ఇంకోటి అయితే వేసి చూపిస్తాను. నీళ్ళు అనేది వేసేసుకొని వేసుకునేటప్పుడు పిండి కలుపుకొని వేసుకోండి. ఇలా దోశ అనేది వేసేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు.
మెత్తగా ఉండాలంటే ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకూడదు, మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేద్దాం. చూసారు కదా ఎంత బాగా బబుల్స్ అనేవి వస్తున్నాయో. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో దోశలు అయితే మటుకు. ఇలా ఇంకా దోశ అయితే రెడీ అండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తాను. ఇంకా మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో దోశలు వచ్చేసి. అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి మెత్తగా. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా మనం చేసుకున్నాం కదా ఈ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాం. ఇప్పుడు చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో దోశలు, స్పాంజీ లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఆయిల్ వేసుకోకున్నా పర్లేదు. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారా మెత్తగా భలే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి దోశలు మటుకు. చూసారు కదా మనకి బబుల్స్ అనేవి ఎలా వచ్చాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. పచ్చి కొబ్బరితో పెరుగుతో మటుకు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో దోశలు ఒకసారి, పచ్చి కొబ్బరి పెరుగుతో దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.